Hi friends, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మరి కొద్ది రోజుల్లో Deepavali వచ్చేస్తుంది. మరి ఆ Deepavali రోజున ఒక మంత్రాన్ని కానీ మనం జపిస్తే మనకు Deepavali తర్వాత అలాగే రానున్న రోజుల్లో కలిగే అదృష్టాలు ఏంటో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. సో ఫ్రెండ్స్, నేను చెప్పబోయే టాపిక్ ఇదే. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you thank you for watching friends. Deepavali శుభాకాంక్షలు ఎలా చెప్పాలంటే, ఉదయాన్నే లేచి స్నానమాచరించి బంధువులకు సన్నిహితులకు పిండి వంటలతో పాటు శ్రీ లక్ష్మీ స్తోత్ర పుస్తకాలు ఇవ్వాలి. Deepavali నాడు ఇలా చేయడం వల్ల లక్ష్మీ కటాక్షం వనగూరుతుందని విశ్వాసం. బాకీల నుండి విముక్తి పొందాలంటే ఈ పండుగ నాడు శ్రీ లక్ష్మీదేవికి నిత్య పూజలు లేదా శ్రీ ధనలక్ష్మి నిత్య పూజలు చేయవలసి ఉంటుంది. ఈరోజు లక్ష్మీదేవి కుబేర వ్రతాన్ని ఆచరించి సుమంగళి స్త్రీలకు ఇంటికి విచ్చేసే వారికి పసుపు కుంకుమలతో పాటు వస్త్రాదులను దానం చేయాలి. ఇలా చేయడం వలన సకల సంపదలు సౌభాగ్యాలు చేకూరుతాయని విశ్వాసం. ఇక ఈ Deepavali రోజు ఆలయాల్లో జరిపే శ్రీ మహాలక్ష్మి కోటి కుంకుమార్చన, శ్రీ మహాలక్ష్మికి నూట ఎనిమిది కలువ పువ్వులతో పూజలు చేస్తే పుణ్యం లభిస్తుందని పండితులు చెప్తున్నారు. ఇక వెండితో తయారు చేసిన ద్వీపాలలో ఆవు నెయ్యి వేసి తామర ఒత్తులతో ద్వీపాలను వెలిగిస్తే అష్టైశ్వర్యాలు చేకూరుతాయని చెప్తున్నారు. ఇదే రోజున సాయంత్రం ఆరు గంటల సమయంలో నుదుట కుంకుమను దిద్దుకొని పూజ గదిలో రెండు పంచముఖ దీపపు దిమ్మల్లో తామర ఒత్తులు అమర్చి వెలిగించాలి. తర్వాత ఇంటి నిండా ద్వీపాలు వెలిగించి ఓం మహాలక్ష్మి దైవే నమః అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించాలి. ఈ మంత్రాన్ని స్మరించడం వల్ల ఆ గృహం ఎల్లప్పుడూ ఆనందాలలో వెల్లువిరుస్తుందని చెప్తున్నారు. మరి ఫ్రెండ్స్, అలాగే Deepavali జరుపుకునే అందరూ కూడా గృహిణులు కానీ లేదంటే ఇతరులు ఎవరైనా కూడా ఈ మంత్రాన్ని జపించండి. ఒక్కసారి నేను ఈ మంత్రాన్ని మీకు చెప్తున్నాను, నూట ఎనిమిది సార్లు జపించండి. అలా చేయడం వల్ల మీ గృహంలో ఎల్లప్పుడూ ఆనందాలతో వెల్లువిరుస్తుందని చెప్తున్నారు. మరి ఆ మంత్రం ఏంటంటే ఓ మహాలక్ష్మి దైవహయ నమః అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించండి జపించండి. అలాగే మీ గృహాన్ని ఆనందాలలో వెల్లువిరిసేలా చేయండి. Thank you thank you for watching friends.